జై శ్రీరామ్. ఈరోజు నేను మీకు కీరా దోసకాయకు సంబంధించి పెరుగు పచ్చడి చూపిస్తున్నాను. చాలా చలువ, ఎండాకాలంలో అయితే సలాడ్ లాగా కూడా దీన్ని తీసుకోవచ్చు, ప్రతి సీజన్లో కూడా తీసుకోవచ్చు. ఇది ఈ పర్టికులర్గా ఒక సీజన్ అన్నట్టు ఏం లేదు. దీంట్లో నేను ఉప్పు వేసాను, ఆవాల పొడి. ఆవాల పొడి వేసినట్టయితే కీరా అన్నది మెత్తబడకుండా ఉంటుంది, చాలా రుచికరంగా ఉంటుంది. కొంచెం వేసుకోవాలి, ఎక్కువ వేస్తే కొంచెం చేదు పడ్డట్టు ఉంటుంది, అందుకని కొంచెమే వేసుకొని చేసుకోవాలి. దీంట్లో పెరుగు కలుపుతున్నాను. ఇది మీరు ఆలు బాత్ టైప్ కానీ లేకపోతే వెజ్ బిర్యానీ కానీ ఏది చేసినా కూడా దానికి ఒక కాంబినేషన్ కింద రైతా లాగా వాడుకోవచ్చు దీన్ని. మీరు ఇది ఈ కాంబినేషన్కి ప్రతి ఒక్క కాంబినేషన్కి వాడుకోవచ్చు, సలాడ్ లాగా వాడుకోవచ్చు, చపాతీకి బాగుంటుంది, అన్నిటికీ బాగుంటుంది. ఇది ఇప్పుడు తాలింపు పైనుంచి చేసి పెట్టుకున్న తాలింపుని కలిపేస్తున్నాను. సో చాలా ఈజీగా తొందరగా అయిపోయేది, ఆరోగ్యకరంగా ఉండేది, రుచికరంగా ఉండేది కీరా పెరుగు పచ్చడి. దీన్ని ముక్కలుగా కూడా కోసి పెట్టచ్చు, అలాగే తురిమి కూడా చేసుకోవచ్చు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.